నందమూరి నామ సంవత్సరం జై ఎన్టీఆర్.
Block buster block buster cinema. కాలాలన్నారు చొక్కా తీసేసా. సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది, చాలా బాగుంది cinema. Climax, interval scene, ఏ సీన్ బోర్ లేదు, సూపర్ ఉంది. ఫైట్లు మొత్తం ఈ సినిమా.
బ్రో ఏదైనా ఒక డైలాగ్ బ్రో, ఎన్టీఆర్ ఏదైనా చెప్పు బ్రో.
అన్నా జోలికి వస్తే అయి తగ్గేదేలే.
అది డైలాగ్ కాదు కదా బ్రో, నువ్వు చెప్తున్నావు.
ఏదైనా.
ఓకే బ్రో, సినిమా ఎలా ఉంది?
నెక్స్ట్ బాగుంది,
బాగుంది, సూపర్ సినిమా,
సినిమా అదిరిపోయింది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. Super cinema,
super cinema.
Super అన్న, సూపర్.
బాగుంది, బాగుంది సినిమా, చాలా బాగుంది, సూపర్ హిట్. సాంగ్స్ అన్ని బాగున్నాయి.
బాగుంది, బాగుంది, బాగుంది సినిమా, బాగుంది, పిక్చర్ బాగుంది, డైరెక్షన్ బాగుంది.
బాగుంది, బాగుంది.
సూపర్ భయ్యా, సూపర్. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ ట్విస్ట్.
బాగుంది బ్రో, బాగుంది, బాగుంది,
చాలా బాగుంది.
బాగుంది.
సూపర్
బాగుంది,
సూపర్ బ్రో. సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్ అన్న, చంపేసింది అంతే. సూపర్ మూవీ అంటే స్టోరీ అయితే చంపేసింది అన్న ఆడితో.
అంటే ట్రిపుల్ ఆర్ చూసారు కదా, ట్రిపుల్ ఆర్ తర్వాత
అయితే త్రిపుల్ ఆర్ ఏమో కానీ దేవర వరకు హిట్ అంతే.
బ్రో, సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా బ్రో, సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
ఎన్టీఆర్ మాస్ యాక్షన్.
ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? ఏం బాగుంది మూవీలో? ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సినిమా ఎలా ఉందన్న? బాగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది,
సినిమా ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
సూపర్.
అది దేవర కాదు, వీరా. జై ఎన్టీఆర్,
జై దేవరా, జై ఎన్టీఆర్, సూపర్ సినిమా అంతే.
బాగుంది, బాగుంది. బాగుంది.